మనకు చాలా స్కామ్స్ తెలుసు, కానీ రీసెంట్లీ కొరియర్ స్కామ్ అని కొత్తగా వెలుగులోకి వచ్చింది. కర్ణాటకలో ఓ పిహెచ్డి చేసిన విద్యార్థి ఓ 1,34,000 వరకు మోసపోయాడు. సరే, అది డ్రగ్స్ నాటకం. బట్ హైదరాబాద్లో ఇలాంటివి జరుగుతున్నాయి. కొరియర్ స్కామ్ రీసెంట్లీ ఎట్లా అంటే, చాలామందికి మనకి ఇప్పుడు తెలివి మితిమీరిపోయాం. ఇంతకుముందు అంటే తెలియక ఏదన్నా లింక్ వస్తే నొక్కేవాళ్ళు, స్పిన్ అని వస్తుంది, ఆడేవాళ్ళం, అలా డబ్బులు పోయేవి దాంట్లో. మీకు ఏదో గిఫ్ట్ వచ్చింది, ఇవన్నీ డీటెయిల్స్ ఫిలప్ చేయండి, మీ బ్యాంక్లో డబ్బులు పంపిస్తామంటే ఫిలప్ చేసేవాళ్ళు, వీళ్ళ బ్యాంక్లోంచి డబ్బులు పోయేవి, పడేవి ఏంటో కానీ. అలా మోసపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకో కొంతమందికి ఏంటంటే ఏదో లింక్ వస్తుంది, you have won something అని వస్తుంది, ఓటీపీ చెప్పండి చాలు అంటే ఓటీపీ చెప్తారు, మీ అకౌంట్లో మొత్తం ఖాళీ అయిపోతాయి. ఇంకొంతమంది ఫోన్లే చేస్తారు, మొన్న మీకు ఒక గిఫ్ట్ వచ్చిందండి, మీరు పలానా చోటుకి వచ్చి అందుకోవాలి, మీ డీటెయిల్స్ ఎంటర్ చేస్తున్నాము, మీ ఓటీపీ చెప్పండి అంటే ఓటీపీ చెప్పేస్తారు. అలా అకౌంట్లో ఖాళీ అవుతున్నాయి. ప్రతిదానికి ఓటీపీ అనేది ఇప్పుడు సెక్యూర్డ్ పాస్వర్డ్ అయిపోయింది, చెప్పకూడదు. కానీ తెలుసో తెలియకో మొన్నటి వరకు అందరూ చెప్పారు. ఈ మధ్య కాలంలో ఎవరు నాకు తెలిసి చాలామంది జాగ్రత్త పడ్డారు. మన పల్లెటూళ్ళ దగ్గర నుంచి చూసుకున్నా చాలామంది జాగ్రత్త పడ్డారు, పడుతూనే ఉన్నారు. బట్ ఇప్పుడు కొత్తగా ఏంటంటే కొరియర్ స్కామ్. మీరేం ఆర్డర్ పెట్టారో మీకు తెలియదు, కానీ మీకు కొరియర్ వచ్చేస్తుంది. ఏమండి మీకు కొరియర్ వచ్చింది అని కాల్ వస్తుంది. ఎక్కడున్నారు? ఖచ్చితంగా తాళం వేసిన మీ ఇంటికి తాళం వేసినప్పుడే కొరియర్ వస్తుంది. అంటే నిఘా పెడతారు ఇంటి మీద కూడా. ఇంట్లో ఎవరు లేరు, కొరియర్ వచ్చింది. ఏం చేయాలంటే ఓ పని చేయండి, సరే మేము ఎక్కడ పెట్టమంటారో చెప్పండి, ఆ పక్కింట్లో ఇచ్చేయండి, పేమెంట్ అయిపోయింది, అయిపోయిందండి, పేమెంట్ ఏం లేదు. ఎవరికి ఇస్తున్నామో ఓటీపీ చెప్పండి, మీకు ఓటీపీ వస్తే చెప్పండి అనగానే ఫెడెక్స్ అనో ఈడెక్స్ అనో ఏదో కంపెనీ నుంచి మనకు వచ్చేస్తుంది. నిజమే అనుకొని చెప్పేస్తాం, 8642 పెట్టేసేయి అని చెప్పేసి కథం. ఇంకా నీ ఆఫీస్ అయిపోయాక ఇంటికి వెళ్ళేటప్పుడు మీరు క్యాబ్ బుక్ చేసినా లేదా ఎక్కడన్నా హోటల్కి వెళ్ళి ఏదన్నా తిన్నా బిల్లు కొడితే ఇన్సఫిషియంట్ బ్యాలెన్స్ అని వస్తుంది. అదేంటి ఇన్సఫిషియంట్ బ్యాలెన్స్, నాకు లక్ష ఉండాలి, 2 లక్షలు ఉండాలి, ఇదేంటి ఎందులో ఉండిందా అని చెప్పి చూసుకుంటే అన్నీ సున్నాలే ఉంటాయి. మరి ఆ డబ్బులు ఎక్కడికి పోయాయంటే మధ్యాహ్నం మీరు చెప్పిన ఓటీపీలో నుంచి వెళ్ళిపోయాయి. అది మీకు తెలియకుండా, అంటే మీరు ఏదైనా ఆర్డర్ పెడితేనేగా మీకు వస్తుంది. మనం ఏంటంటే మనం ఉన్న పనులలో నిజంగానే ఏదైనా వచ్చిందేమో అని ఫీల్ అవుతాం. అండ్ వీళ్ళు కూడా తరచూ మీ ఇంటికి పార్సల్స్ వస్తాయి చూడు, ఆ హౌజెస్ని టార్గెట్ చేస్తారు. వీళ్ళు ఎక్కడ ఉంటారు అంటే మన కొరియర్ బాయ్స్ ఉంటారు కదా, ఇంత పెద్ద పెద్ద బ్యాగులు వేసుకొని తిరుగుతూ ఉంటారు, వాళ్ళని ఫాలో అవుతుంది ఒక టీం.
వాడు ప్రతిరోజు ఏవో పార్సల్స్ వేస్తా వేస్తూ ఉంటారు కొన్ని కొన్ని హౌజెస్లో. ఆ ఇండ్లకు సంబంధించిన వ్యక్తుల డీటెయిల్స్ తెలుసుకొని కింద అపార్ట్మెంట్లో ఉంటాయన్నమాట. ఇప్పుడు మరి Dasari VIgnan అని ఉంది కింద, వేసేస్తాడు గూగుల్లో Dasari VIgnan. ఏదో రకంగా నా నెంబర్ వాడు తీసుకోవాలి. నెంబర్ దొరికిందా అంతే సంగతి అయిపోయింది. లేదా వాళ్ళనే అడుగుతారు, Dasari VIgnan గారి నెంబర్ ఇవ్వండి, ఫ్లాట్ అయిన నెంబర్ ఇవ్వండి అని అడుగుతారు. ఇచ్చేస్తారు చుట్టుపక్కల వాళ్ళు, వాళ్ళ వాచ్మెన్ తెలుసో తెలియక కాల్ చేయాలి మేము దూరం నుంచి వచ్చాము అని. ఆ నెంబర్స్ సేవ్ చేసుకుంటారు. మీకు తర్వాత ఇప్పుడప్పుడే కాల్స్ రావు, ఎప్పటికో ఏమంటే మీ కొరియర్ వచ్చిందండి ఎక్కడ ఉన్నారో అని అడుగుతారు. తాళం వేసి ఉండగానే, తాళం వేసి ఉంది కదా ఎక్కడ అక్కడ పెట్టేసే బాబు, లేదా కింద వాచ్మెన్కి ఇచ్చేయని చెప్తాం. ఓకే సార్ ఓటీపీ చెప్పండి, గబుక్కునే చెప్పేస్తాను తెలుసా. అసలు ఏమాత్రం ఆలోచించాం, చాలా స్పీడ్గా హ్యాపీగా అసలు మాకేదో అద్భుతం జరిగిపోయింది అన్నట్టు చెప్పేస్తాం. ఆ ఓటీపీ చెప్పిన తర్వాత అకౌంట్లో నుంచి డబ్బులన్నీ పట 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 పట. ఇంకేం చేస్తాం, ఎవడో కనుక్కోలేవు నువ్వు, కనుక్కుంటానులే పెద్ద విషయం కలిసి. పోలీస్ వ్యవస్థ కూడా బాగానే డెవలప్ అయింది, నేరస్తులను పట్టుకుంటారు. కాకపోతే ఈలోపు మనకు జరిగే డ్యామేజ్ ఏంటో చెప్పనా. నెంబర్ 1, అప్పటి వరకు ఉన్నాయి అనుకున్న డబ్బులు ఉండకపోవడంతో వారం 10 రోజులైతే మన వల్ల అవ్వదు. పోలీస్ స్టేషన్కి వెళ్తాం ఏదో రకంగా, అక్కడ కంప్లైంట్ పెడతాం, వాళ్ళు కేసు నమోదు చేసుకుంటారు, వాళ్ళు దర్యాప్తు ప్రారంభించిన ఎంతగానో ఒక 10 days అయినా 1 week అయినా 1 month అయినా సఫర్ అవుతాం కదా మోస్ట్లీ. ఆ సఫరింగ్ ఉండకూడదని చెప్తున్నా. అంటే పోయింది దొరుకుద్ది, పెద్ద విషయం కాదు. ఇప్పుడు చైన్ స్నాచింగ్ అయింది, కంప్లైంట్ ఇచ్చావు, వాడిని పట్టుకుంటారు, నీ గొలుసు నీకు ఇస్తారు, కానీ నీ మెడ మీద అయిన గాయం నీకు తెలియదు. పైగా అన్ని రోజులు నీ మానసిక వేదన ఎవరికీ తెలియదు. దానికి కూడా మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి. సో ఎప్పుడైనా సరే కొరియర్ వచ్చింది అని చెప్పగానే మీరు లేకపోతే ఇంట్లో చుట్టుపక్కల వాళ్ళు ఎవరికైనా ఫోన్ ఇవ్వండి ఒకసారి, పర్వాలేదు, వాళ్ళు చూసుకుంటారు కొరియరా ఏంటి అనేది. ఏమొచ్చిందో అడగండి, ఇది వచ్చింది ఏమో సార్ తెలియదు కానీ మీకు ఏదో వచ్చింది. మీరు ఎందులో పెడతారు, మహా అయితే మనకున్న మీషో, అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఏదో పెట్టినా సరే పెట్టారో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒక 5 minutes మీకోసం, ఒక 5 నిమిషాలు. నేనేం పెట్టలేదయ్యా ఎందుకు వచ్చింది అని అడిగితే, లేదండి మీ పేరు మీదే వచ్చింది అంటాడు. సరే మీ ఆఫీస్ ఎక్కడో చెప్పు, నేను వచ్చి కలెక్ట్ చేసుకుంటాను అనండి. సింపుల్. అక్కడే ఉంటాయి, మనం ఉండే కాలనీలలోనే ఆ మూలకో ఈ మూలకో ఉంటాయి వాళ్ళ గోడౌన్స్. వెళ్ళి తెచ్చుకోండి. కావాలంటే ఆఫీస్కి వెళ్ళాక నేనేం పెట్టలేదండి ఏం వచ్చిందంటే వాటి డీటెయిల్స్ చెప్తాడు నీకు. ఎప్పుడు కూడా ఎవరు ఫోన్ చేసి అడిగినా ఓటీపీలు చెప్పకండి, అంతే. Thank you so much.